Hi friends, welcome back to our YouTube channel Andhra spicy food. ఇవాల్టి మన రెసిపీ నువ్వుల చారండి. మనం రెగ్యులర్గా ఇంట్లో మిరియాల చారు కానీ టమోటా rasam కానీ అలా చేసుకుంటూ ఉంటాం కదా, అలా లేకుండా కొద్దిగా డిఫరెంట్గా ఉంటుందని నేను ఈరోజు నువ్వుల చారు చేస్తున్నానండి. నువ్వుల చారు టేస్టీగా ఉండడంతో పాటుగా ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఇవాళ మనము నువ్వుల చారు ప్రిపేర్ చేసుకుందాము. ఇందుకోసం నేను ఇక్కడ హాఫ్ కప్పు నువ్వులను తీసుకున్నానండి. వాటితో పాటు హాఫ్ స్పూన్ జీలకర్ర, మిరియాలు, ఒక 7-8 ఎండుమిర్చి తీసుకున్నాను. అదేవిధంగా ఒక 10 తెల్లవాయలు తీసుకున్నానండి. ఇప్పుడు వీటన్నిటిని బాగా మనం రోస్టెడ్గా ఫ్రై చేసుకుందాము. నేను తెల్లవాయలు తప్పనిచ్చి మిగతావన్నీ వేసేసుకుంటున్నానండి. సిమ్లో పెట్టేసి బాగా దోరగా వేయించుకోవాలి. చూడండి, nuvvulu చిటపటమంటున్నాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని పక్కకు తీసేసుకుందాము ప్లేట్లోకి. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి నేను ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసేసుకున్నాను. ఆయిల్ కాస్త హీడెక్కిన తర్వాత పోపు గింజలను వేసుకోవాలండి. పోపు గింజలు కాస్త వేగుతూనే మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ని వేసేసుకోవాలి. చూడండి, ఆనియన్స్ కాస్త దూరగా వేగిన వెంటనే మనం మిక్సీ పట్టుకున్నటువంటి ఈ నువ్వుల పొడిని ఇందులోనికి వేసేసుకోవాలి. nuvvulu బాగా వేగుతుంటేనే ఆ స్మెల్లే వేరండి, అంత టేస్టీగా ఉంటాయి అవి. నువ్వుల పొడి కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి మన ఛానల్లో నువ్వుల పొడి వీడియో కూడా పెడతానండి త్వరలోనే. చూసారా, ఈ విధంగా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఒక 2 మీడియం సైజ్ టమోటాలను ఇందులోనికి వేసేసుకుంటున్నాను చూడండి. అదేవిధంగా ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును నేను ముందే నానబెట్టి పెట్టుకున్నానండి. ఇప్పుడు టమోటా బాగా మగ్గనివ్వాలి. టమోటా త్వరగా మగ్గాలి అంటే టేస్ట్కి తగినంత సాల్ట్ని వేసుకోవాలండి. సాల్ట్ వేయడం వల్ల టమోటా త్వరగా మగ్గిపోతుంది. అలాగే 1 స్పూను పసుపును కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇందులో మిర్చి పౌడర్ వేయట్లేదండి, ఎందుకంటే మనం ఎండుమిర్చిని యూజ్ చేసాం కదా. ఎండుమిర్చి మిరియాలు రెండు ఘాటుగానే ఉంటాయి కాబట్టి ఇంకా మనకు చిల్లీ పౌడర్ అవసరం లేదండి.
చూడండి, టమోటా బాగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు మనం నానబెట్టి పెట్టుకున్నటువంటి ఈ చింతపండు రసాన్ని ఇందులోనికి వేసేసుకుంటున్నాను. అలాగే కాస్త పచ్చి కరివేపాకును వేసేసుకోవాలండి. వేసేసి మనకు ఎంత వాటర్ అవసరమో చూసుకొని అంత వాటర్ని ఇందులోనికి యాడ్ చేసేసుకోవాలి. చూడండి, చూసుకొని మనం వాటర్ వేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు దీన్ని బాగా మరగనివ్వాలండి. కనీసం అంటే ఒక 6-7 మినిట్స్ అన్నా మరగనివ్వాలి. చూడండి, మీడియం ఫ్లేమ్లో పెట్టేసి దీన్ని బాగా మరగనిద్దాం. ఇంకా చూడండి, charu బాగా మరగడం స్టార్ట్ అయ్యింది కదా. ఇప్పుడు మనం కాస్త ఫ్రెష్ కొత్తిమీరను ఇందులోనికి వేసేసుకుందాము. కొత్తిమీర లాస్ట్లో వేయడం వల్ల చారుకు ఆ ఫ్లేవర్ బాగా పట్టుకుంటుందండి. పచ్చి కొత్తిమీర వేస్తే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఇంకొక 2 మినిట్స్ మరగనిచ్చి బాగా ఉడికిచ్చి మనము దింపేసుకోవడమేనండి. చూడండి, ఫైనల్గా మనకు నువ్వుల చారు రెడీ అయిపోయిందండి. ఒక్కసారి దీని రుచి చూసారంటే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపించేంత టేస్టీగా ఉంటుందండి. నిజంగా అంటే నిజంగా చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా బాగా ఇష్టపడతారు. కొద్దిగా టేస్ట్ కూడా మనకు నువ్వుల ఫ్లేవర్ వస్తుంది కదా, మనకు కొద్దిగా కర్రీ టైప్లో అనిపిస్తుందండి. అందుకోసం అనేసి మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో కూడా తెలియజేయండి. వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం ఆంధ్ర స్పైసీ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching. Take care. Bye.